సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో పోలీసు శాఖ చిత్తూరు జిల్లా కేంద్రంలో 30 పోలీస్ యాక్ట్ అమల్లోనికి తెచ్చింది. చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఇవాళ యాక్ట్ మీడియా ముఖంగా విడుదల చేశారు. ఈ యాక్ట్ మార్చి 31వ తేదీ వరకు అమల్లో ఉంటుందన్నారు. రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు నిరసనలు, ధర్నాలు, ర్యాలీలు, ప్రచారాలు నిర్వహించే ముందు డీఎస్పీ వద్ద ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. అలా కాకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తే 188 యాక్టు ప్రకారం బాధిత పార్టీలు లేదా వ్యక్తులపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందన్నారు. ఈ యాక్టు చిత్తూరు సబ్ డివిజన్ పరిధిలోని 14 పోలీస్ స్టేషన్లకు వర్తిస్తుందన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశానుసారం 30 పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నామని ప్రకటించారు. అయితే 30 పోలీస్ యాక్ట్పై ప్రతిపక్ష పార్టీలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీల ఎన్నికల ప్రచారాలను కట్టడి చేయడం కోసం ఉద్దేశపూర్వకంగానే అధికార పార్టీ నేతల కనుసన్నల్లో 30 పోలీస్ యాక్ట్ అమల్లోనికి తీసుకువచ్చినట్లు ఆరోపించారు. ప్రజాస్వామ్య దేశంలో నిరసన తెలిపే హక్కును పోలీసులు కాలరాస్తున్నారన్నారు. ఈ సమావేశంలో సిఐ విశ్వనాథ్ రెడ్డి, ఎస్ఐ షేక్ షావలి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల కూడా ఇది ఒక 30 days 1 month మేము ప్రొసీడింగ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి లాస్ట్ ఈ మంత్ది 29th నిన్న అయిపోయింది. నిన్నటి నుంచి మళ్ళీ ఈ చిత్తూరు నా పోలీస్ చిత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అంటే ఈ 14 పోలీస్ స్టేషన్లు, కల్లూరు మండలము, పులిచెర్ల మండలము, తర్వాత రొంపిచెర్ల మండలము, తర్వాత Puthalpattu మండలము, ఐరాల మండలము, బొంగారు పోలీస్ స్టేషన్, మన ఈ కాణిపాకం పోలీస్ స్టేషన్ పరిధి, తమనంపల్లి, చిత్తూరు టౌన్ అన్ని పోలీస్ స్టేషన్లు, తర్వాత GangadharaNellore, తర్వాత పెనుమూరు, ఇక్కడ ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల సమావేశాలు కానీ, ఊరేగింపులు కానీ, నిరసన ప్రదర్శనలు కానీ, ఏ ర్యాలీలు కానీ ఏ ఉన్నా నా ముందస్తు అనుమతి తీసుకునే చేయవలసి ఉంటుంది. ఇవే కాక ఏవైనా సరే మిగతావి ఉంటే చాలు. ఒక్క ఫ్యూనరల్ ప్రొసెస్ ఒకటే ఎగ్జామ్షన్, పెళ్ళిళ్ళు కానీ ఫ్యూనరల్ ప్రొసెస్ ఒకటి అవసరం లేదు.
ప్రచారాలు సార్, ప్రచారాలు, పార్టీ ప్రచారాలు.
అన్నిటికీ పార్టీ ప్రచారం అదే కదా చెప్తున్నాను. ముఖ్యంగా పార్టీ 2024 ఎలక్షన్స్ గురించి పార్టీ ప్రచారం, ర్యాలీ, ఊరేగింపు, సభలు, సమావేశాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి.